హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించిన ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం. ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి ఉగాది కానుక అయితే ప్రకటించింది ఏపీ ప్రభుత్వం. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు అయితే ఎదురయ్యాయండి. ఇక నెలసరి జీతాల విడుదలకి సైతం అంతరాయం అయితే కలిగేది. ఉద్యోగులు దాచుకున్న నిధులను కూడా సంక్షేమ పథకాల నెపంతో ప్రభుత్వం వేరే మార్గంలో మళ్లించడంతో ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న బకాయిలు భారంతో ఉద్యోగులు తీవ్రంగా అయితే నష్టపోయారు. ఇక వైసీపీ హయాంలో ఉద్యోగులకి రివర్స్ పీఆర్సీ అమలు చేయడంతో పాటుగా పదవీ విరమణ చేసిన వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా చెల్లించకుండా అనేక సమస్యలను అయితే సృష్టించారని ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇక జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, సరెండర్ లీవ్ వంటి అనేక బిల్లులకి నిధులు లేమి పేరుతో ప్రభుత్వం అయితే అరికట్టింది. ఇక ఈ పరిస్థితులన్నీ కూడా సమర్థవంతంగా పరిష్కరించేందుకు 2024 ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు ఉన్న పెండింగ్ బకాయిలని మొత్తం కూడా క్లియర్ చేయడంపై ప్రత్యేక చర్యలు అయితే చేపట్టిందండి. సంక్రాంతికి ముందే 1300 కోట్ల రూపాయలు విడుదల చేయగా, తాజాగా ఉగాది సందర్భంగా 6200 కోట్ల రూపాయలను విడుదల చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఇక విడుదల కానున్న నిధుల విభజనకు సంబంధించి చూస్తే జీపీఎఫ్కి 2500 కోట్లు, ఏపీజీఎల్ఐకి 1200 కోట్లు, రిటైర్మెంట్ బెనిఫిట్స్కి 2000 కోట్లు, మెడికల్ రియంబర్స్మెంట్కి 200 కోట్లు, సరెండర్ లీవ్కి మరియు పీఆర్సీ అరియర్స్కి సంబంధించి ఈ విధంగా 10,000 కోట్లకు పైగా బకాయిలు ఉన్నట్లయితే అంచనా వేయటం అయితే జరిగిందండి. ఇక ఈ బకాయిలు విడుదలపై ఏపీ జేఏసీ అమరావతి అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు హర్షాన్ని కూడా వ్యక్తం చేశారు. ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు సర్కారు ఉద్యోగులకు ఇచ్చిన హామీలని అమలు చేయడం పట్ల సంతోషంగా ఉన్నామని ప్రభుత్వానికి ఉద్యోగుల తరపున ధన్యవాదాలు కూడా తెలియజేశారండి. ఇక ఉద్యోగుల డిమాండ్లు కనుక ఒకసారి గమనించినట్లయితే రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్లకు 9వ పీఆర్సీలో 2010 నుండి 75 సంవత్సరాల నుండి పెన్షన్లకు 15% అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ సాధించుకున్నారు. తదుపరి 12/1/2019 నుండి కూడా 70 సంవత్సరాలు నిండిన పెన్షన్లకి 10% మాత్రమే అదనపు పెన్షన్ సాధించుకున్నారు. కానీ 11వ పీఆర్సీలో 1/1/2022 నుండి కూడా పెన్షన్లకు అదనపు పెన్షన్ పెంపుదల చేయకపోగా ఉన్న అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ని 70 సంవత్సరాలకి వారికి 10% మాత్రమే, అంటే 10% నుండి 7%కి తగ్గించడం, 70 సంవత్సరాలు ఉన్న వారికి 15% నుండి 12%కి తగ్గించారు. అందువలన పెన్షనర్లు కొన్ని వేల మంది ఆర్థికంగా చాలా భారీగా నష్టపోతున్నారని, అంతేకాక పక్క తెలుగు రాష్ట్రం అయినటువంటి తెలంగాణలో 70 సంవత్సరాలు నిండిన వారిని దృష్టిలో పెట్టుకుని అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ తిరిగి పాత రేట్లకు పునరుద్ధరణ చేయాలని అయితే కోరుతూ ఉన్నారండి. ప్రతి నెల కూడా 1వ తేదీన పెన్షన్ జమ చేస్తున్నందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు అయితే తెలియజేసుకున్నారు ఉద్యోగ పెన్షనర్లు. ఇక హెల్త్ కార్డులు అన్నీ కూడా హాస్పిటల్లో అన్ని వ్యాధులకి అమలు జరిగేలా తగిన ఉత్తర్వులు ఇప్పించవలసిందిగా కోరుతున్నారు. అదేవిధంగా పెండింగ్లో ఉన్న డిఆర్ అరియర్స్ని కూడా ప్రకటించాలని, పెన్షన్ అందరిలో కూడా ఆశలు చిగురించే విధంగా చేయాలని అయితే కోరారు. ఇక మెడికల్ రియంబర్స్మెంట్ పరిధిని 2 లక్షల నుంచి 5 లక్షల వరకు పెంపుదల చేయవలసిందిగా అయితే కోరారు. పిఆర్సీ కమిషన్ను వెంటనే నియమించి తక్షణ ముఖ్యంగా ఐఆర్ ప్రకటించాలని చెప్పి వారైతే ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారండి. ఈ విధంగా దానికి సంబంధించి ఈ విధంగా ప్రభుత్వానికి లేఖను కూడా రాయడం అయితే గమనించవచ్చు పెన్షనర్లందరూ కూడా. ఇక ముఖ్యంగా ఉగాది నాటికి మరో డిఏ విడుదల చేయాలని అయితే ఉద్యోగులు అయితే కోరుతూ ఉన్నారండి. 12వ పిఆర్సీ కమిషన్ను వెంటనే నియమించాలి. పిఆర్సీ ఆలస్యం అయితే తక్షణమే ఇంటీరియం రిలీఫ్ కూడా ప్రకటించాలని, ఇంటీరియం రిలీఫ్ కూడా 20%కి తగ్గకుండా ప్రకటించాలని, జీపీఎఫ్ అంటే సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ని అమలు చేయాలని అయితే కోరుతూ ఉన్నారు. ఆసుపత్రుల బకాయిలను వెంటనే విడుదల చేయాలని, హెల్త్ కార్డులను కూడా అందుబాటులోకి తేవాలని, ప్రభుత్వ చర్యలకు ఎదురవుతున్నటువంటి సవాళ్ళు కనుక గమనించినట్లయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 9 నెలలైనా సరే ఇప్పటి వరకు కూడా పిఆర్సీ కమిషన్ చైర్మన్ నియామకం జరగలేదు. ఈ విషయంపై ఉద్యోగ సంఘాలు అసంతృప్తినైతే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ముఖ్యంగా తమ డిమాండ్లను కూడా వినిపించారండి. ఈ పిఆర్సీ ఆలస్యం అవుతున్న నేపథ్యంలో తక్షణమే ఐఆర్నన్నా ప్రకటించాలని, ఉద్యోగుల ఆర్థిక భద్రతను దృష్టిలో ఉంచుకొని పెండింగ్ బకాయిలని పూర్తి స్థాయిలో చెల్లించాలని ఉద్యోగ సంఘ నేతలు అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక ఉద్యోగులకి పెండింగ్ బకాయిల చెల్లింపుల్లో కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటున్నప్పటికీ కూడా ఇంకా పలు సమస్యలు పరిష్కారం కావాల్సి ఉందండి. ముఖ్యంగా పిఆర్సీ, సిపిఎస్ రద్దు, డిఏ పెండింగ్ బకాయిలు, మెడికల్ బిల్లులు చెల్లింపులపై ప్రభుత్వం అయితే స్పష్టమైన షెడ్యూల్ని అయితే ప్రకటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ నేపథ్యంలోనే ఉద్యోగుల బకాయిలు కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయి పరిష్కారం తీసుకోగలుగుతుందా, లేకపోతే ఉద్యమాలు మరింత ఉధృతమవుతాయా అనేది అయితే వేచి చూడాలండి. చాలామంది ఈ విధంగా అయితే కామెంట్ చేస్తూ ఉన్నారు. అయితే కొంతమంది అయితే ఐఆర్ అంటే ఇప్పుడే రాదని, డిఏ అంటే దయచేసి అడగొద్దని, పిఆర్సీ అంటే ప్రతిరోజు కూడా చర్చలే అన్నట్లు ఈ విధంగా సోషల్ మీడియాలో ఈ వార్తలు అయితే ఇప్పుడు వైరల్గా అయితే మారుతూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రభుత్వం అయితే వచ్చిన 9 నెలల్లో ఎందుకంటే ప్రభుత్వం ఏర్పాటు కావడానికి కాస్త సమయం అయితే పడుతుంది. ఇప్పుడిప్పుడే కోలుకున్న ప్రభుత్వం ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు సంబంధించి కూడా సంక్రాంతికి కొన్ని పెండింగ్ బిల్లులను విడుదల చేసింది. ఇప్పుడు ఉగాది కానుకగా 6,200 కోట్లను ముందుగానే విడుదల చేస్తూ ఉందండి. ఉగాది కానుకగా ఒక డిఏ అయితే విడుదలయ్యే అవకాశం కూడా ఉంది. ఇక తక్షణమే ఐఆర్ కూడా ప్రకటించే అవకాశం అయితే ఉందండి. అయితే ఏపీ ఉద్యోగ పెన్షన్లు కోరినట్టు 29% నుంచి అయితే 29% వరకు కూడా ప్రకటించలేదు. కేవలం 5 నుంచి 8% మాత్రమే ప్రభుత్వం అయితే ప్రకటించే అవకాశం ఉన్నట్టు సిఎస్ గారు చర్చించిన ఉద్యోగ సంఘాలతో సిఎస్ గారు భేటీ అయిన అప్పుడే వారైతే ఈ విధంగా చెప్పడం అయితే జరిగింది. 5 నుంచి 8% మాత్రమే ప్రభుత్వం ఇంటీరియం రిలీఫ్ అనేది ఇవ్వగలుగుతుంది అని చెప్పి ప్రకటించడం అయితే జరిగింది. అయితే 5% అవ్వచ్చు, 8% అయితే అవ్వచ్చు, 5 నుంచి 8 లోపు అయితే ఉండవచ్చండి ఈసారి ఐఆర్ అయితే. అయితే ఖచ్చితంగా పిఆర్సీ కూడా కమిటీని అతి త్వరలోనే నియమించబోతున్నారు. అయితే ఈ కమిటీ ఏర్పాటైన తర్వాత ఈ కమిటీనే మనకి డిఆర్ఎస్ని లెక్కించబోతున్నట్టు సమాచారం. అయితే ఈ పెండింగ్ బిల్లులన్నింటినీ కూడా ఈ యొక్క పిఆర్సీ కమిటీని షెడ్యూల్ని కూడా అన్నీ కూడా పరిశీలించి షెడ్యూల్ని రూపొందించగలుగుతుంది అని చెప్పి అయితే చెబుతున్నారు. మొత్తానికైతే తొందరలోనే పిఆర్సీకి సంబంధించిన కమిటీ ఐఆర్ ప్రకటన అయితే ఉండబోతుందండి. ఉగాది కానుకగా అయితే ఒక డిఏ ఐఆర్ అయితే ప్రకటించే అవకాశాలు ఉన్నట్టు సమాచారం. పెండింగ్ బకాయిలు అయితే ముందు ముందుగానే ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. ఖచ్చితంగా ఉగాది కానుకగా అయితే డిఏ ఐఆర్ అయితే ఉండబోతున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.